చూడడానికి ఎంతో టెంప్టింగ్గా ఉండే ఈ స్నాక్ మీ ఇంట్లో చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది.
మంచి స్నాక్తో అయితే మీ ముందుకు వచ్చేసా. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. ఇది స్మెల్ అయితే లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఆ ప్రాసెస్ చూసేసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు మళ్ళీ చెప్పండి.
అండ్ స్నాక్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తా. ఉడకబెట్టిన ఆలు అండ్ సన్నగా తరుక్కున్న మిర్చి, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండ్ కరివేపాకు అండ్ కప్పు గోధుమ పిండి. అండ్ ఫస్ట్ మనం ఇప్పుడు చపాతీ పిండి కన్సిస్టెన్సీలో గోధుమ పిండిని అయితే కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ అది నానాలి కాబట్టి సో దాన్ని ముందుగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. సేమ్ చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా కలుపుతామో సేమ్ అలాగే కలిపేసుకోవాలి.
అండ్ ఫైనల్గా చూసేసారు కదా, గోధుమ పిండి చపాతీ కన్సిస్టెన్సీలో కలిపేసుకున్నా. ఇది ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. అందులోపల నేను చేయబోయే స్నాక్స్లో స్టఫ్ అయితే రెడీ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసేసుకోవాలి. బౌల్ తీసేసుకుని మనం ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్న పొటాటో, మిర్చి, ఆనియన్స్ అండ్ కరివేపాకు అయితే బౌల్లో వేసేసుకోవాలి. ముందుగా అయితే పొటాటో వేసేసుకోవాలి. పొటాటో వేసేసుకున్నాక పొటాటోని మెత్తగా స్మాష్ అయితే చేసేసుకోవాలి.
తర్వాత మిర్చి, ఆనియన్, కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆనియన్, మిర్చి, కరివేపాకు మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. తగినంత సాల్ట్, జీలకర్ర అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంతలా అంటే ఇక్కడ చూపిస్తున్నంతలా మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఎంత మిక్స్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది.
అండ్ మనం 10 మినిట్స్ పక్కన పెట్టేసుకున్న గోధుమ పిండిని ఇలా చపాతీలాగా రుద్దేసుకోవాలి. చపాతీ అంత సన్నగా కాదు, 2 చపాతీలు కలిపితే ఎంత క్వాంటిటీ వస్తుందో సో అంత క్వాంటిటీలో రుద్దుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తాను. కొంచెం అంత లావుగా రుద్దుకుంటే మనకి స్నాక్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. చపాతీలాగా రుద్దుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న స్టఫ్ మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చూసేసుకొని ఇలా నేను చూపిస్తున్నలాగా ఎడ్జెస్ని తీసేసుకొని చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. అలా మొత్తం ఫోల్డ్ చేశాక ఒకసారి ప్రెస్ చేయాలి. అలా మొత్తం రోల్ లాగా చేసేసుకున్నాక చాక్ తీసేసుకొని ఇలా పీసెస్ లాగా ఎడ్జెస్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని 4 are 5 pieces లాగా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న దాన్ని తీసేసుకొని మన చేతిలో అలా ఒత్తేసుకుంటే వెరైటీగా షేప్ ఉండే స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుంది. చాలా సింపుల్, ఎవరైనా చేయొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చెప్పండి. అలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాక సో ఇలా అయితే వచ్చేస్తుంది. దాన్ని ఒక ముందుగా ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయ్యాక ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని మనం చేసేసుకున్న స్నాక్ని అయితే వేసేసుకొని 2 సైడ్స్ కాల్చుకోవాలి. సో సింపుల్, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చేసుకోవాలి. సో సింపుల్ అండి, మీరు డైట్ చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. ఇంతే స్నాక్స్.
అండ్ ఫైనల్గా ఈ స్నాక్ అయితే సూపర్ వచ్చింది. అండ్ టేస్ట్ చూస్తా ఎలా ఉందో.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.
అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ముందు ముందు వచ్చేస్తాయి.